హాయ్ హలో, నేను మీ Asha Telugammai. Welcome back to my channel. నేను ఇప్పుడు మీకు మా దేవుడి గది చూపిస్తున్నాను, చూడండి. ఈ ఈ వీడియో దేవీ నవరాత్రుల వీడియో అండి. అది నా దగ్గర ఉందని ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు చూపించిన అమ్మవారు ఆ పక్కన చూపించాను కదండి, ఆ అమ్మవారు మా బాపన ముత్యాలమ్మ, మా ఇంటి ఇలవేలుపు. అక్కడ మెమంటో ఉంది చూసారు, నటరాజస్వామి మెమంటో. అది మా ఆడపడుచు కూచిపూడి డాన్సర్ సీనియర్ అని చెప్పాను కదండి, తను కాశీ వెళ్ళి తెచ్చుకుంది ఆ మెమంటో. ఈ వీడియో దేవీ నవరాత్రుల వీడియో అండి. ఈరోజు మంగళవారం కదండి, అందుకని నేను ఈ వీడియో షేర్ చేశాను అనమాట మీకు. మా ఇంట్లో దేవీ నవరాత్రులు ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతాయండి. మేము అమ్మవారికి చాలా బాగా చేస్తా చాలా బాగా పూజలు చేస్తాము. అమ్మవారి విగ్రహం తెచ్చుకొని మేము ప్రతి ఒక్క అవతారం బాగా చేస్తామండి పూజలు. మా ఇంట్లో మా అత్తయ్య, చిన్న అత్తయ్య గారు కుంకుమ పూజ చేస్తారు అమ్మవారికి. అప్పుడు మేము లలితా చాలీసా, లలితా సహస్రనామం, మహిషాసుర మర్దిని, మహాలక్ష్మాష్టకం, అష్టలక్ష్మి స్తోత్రం, మణిద్వీపం ఇవన్నీ చేస్తామండి. ఇంకా కొద్ది టైం ఉందనుకోండి, గోవిందనామాలు, ఇంకా హనుమాన్ చాలీసా ఇవి కూడా చేస్తాం. నాకు పెళ్ళై టెన్ ఇయర్స్ అవుతుందండి. నేను టెన్ ఇయర్స్లో కొన్ని కొన్ని ఇక్కడ నేర్చుకున్నాను, కొన్ని మా సార్ గురువు గారు నేర్పించారన్నమాట. ఆయన్ని కూడా చూపిస్తానులేండి. గురువుగారు కూడా గురువుగారిని కూడా మా వీడియోలో మీకు చూపిస్తాను. ఆయన ఏం నేర్పించారు, పిల్లలకి ఎలాంటివి నేర్పిస్తున్నారు అనేవి కూడా అదొక వీడియో చేస్తాను మీకు. నే మేము ఇక్కడ అన్ని పూజలు చేస్తామండి. అందరూ చాలా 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 మంది వస్తారండి మా ఇంటికి. ఇంట్లో ఉన్న అమ్మవారిని కొలవడానికి చాలామంది వస్తారు. వచ్చి వాళ్ళు అనుకున్నది అవుతుందని చెప్పి వాళ్ళు ఏదో ఒకటి సమర్పించుకొని వెళ్తారండి. చాలా బాగా జరుగుతుందండి నవరాత్రులు. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ అస్సలు మర్చిపోవద్దు. మా మా ఇంటి ఇలవేలుపులు అయితే శ్రీ బాపన ముత్యాలమ్మ, కనక మహాలక్ష్మి తల్లి, దుర్గాలమ్మ, నూకాలమ్మ మా ఇంటి ఇలవేలుపులు. మేము అమ్మవారికి డప్పుతో సమర్పించమండి. డప్పు అస్సలు మా ఇంట్లో ఉండదు, వేపాకు అంతకన్నా ఉండదు. మా మా ఇంటి ఆచారం ప్రకారం మేము అమ్మవారు మా అమ్మవారు శాంతంగా ఉండడం వల్ల ఆ జయగంటతోనే అమ్మవారిని సాగనంపుతాం. సాగనంపిన వీడియో కూడా నేను పం చూపిస్తాను. ప్రతి ఒక్క నవరాత్రుల్లో ప్రతి ఒక్క రోజు జరిగిన నా వీడియో మీకు చూపిస్తాను చూపిస్తానండి. మీకు అన్ని ప్రతి ఒక్క వీడియో చూపిస్తాను. నా వీడియోస్కి మీరు లైక్ చేయండి. ప్రతి ఒక్కటి జరిగేది ఉదయం పూజ, సాయంత్రం పూజ కలిపి మీకు చూపిస్తానండి.
చాలా జనం వస్తారండి. పిల్ల జల్ల ముసలోళ్ళు అందరూ వస్తారండి. వచ్చి బాగా చేసుకుంటారు. వాళ్ళకి అందరికి వాళ్ళ చేతులతో వాళ్ళు చేసుకునే పూజలు కూడా కొన్ని కొన్ని చేస్తారు మా ఇంట్లో. అవి కూడా చే చూపిస్తాను మీకు. వాళ్ళ నమ్మకం ప్రకారంగా మా దగ్గరకు వచ్చి అన్నీ చూ చూపించుకుంటారు. వాళ్ళ వాళ్ళకి నచ్చినవి అమ్మవారికి సమర్పించుకొని వెళ్ళిపోతారండి. పసుపు కుంకుమ, చీర జాకెట్ ఏవైతే అవి ప్రసాదము ఏదో వాళ్ళకి నచ్చింది ఏదో ఇస్తారండి. అమ్మవారికి ఇచ్చుకొని ఆవిడ ఉన్న రోజులు మాతో నవ్వుతూనే ఉంటారండి. మా దగ్గర నుంచి వెళ్ళే టైంకి ఆవిడ ముఖం ఎలా అయిపోద్ది అంటే చిన్న పిల్ల ముఖంలో అయిపోద్దండి. అది కూడా మీకు వీడియో కవరింగ్ చేసి చూపిస్తాను. అప్పుడు మీరే తెలుసుకు తెలుస్తారు తెలు మీరే అందులోని ఏంటుందా అనేసి మీరే చెప్తారు మాకు. సరేనా అండి? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్లో ఇంకా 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 కొత్తదనాన్ని చూపించడానికి నేను ట్రై చేస్తాను. సరేనా అండి? Thank you thank you for watching.